కొంతమంది సహజంగా మాట్లాడతారు, సరదాగా మాట్లాడతారు, కోపంగా మాట్లాడతారు, ఇష్టంగా మాట్లాడతారు. ఇలా వారు మాట్లాడుతూ ఉంటారు. అయితే వినేవారు అందరూ ఒకే రకంగా దానిని వారు స్వీకరించలేరు. కొంతమంది సరదాగా ఉంటారు, కానీ మిగిలిన వారికి అంటే కొంతమందికి అలా సరదాగా ఉండటం ఇష్టం ఉండదు. కొంతమంది ప్రతి విషయంలో సీరియస్గా ఉంటారు. అలా ఉండటము కొంతమందికి ఇష్టం ఉండదు. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డారా, కొంతమంది ప్రతి విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటారు. కొంతమంది జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డారా, సీరియస్గా తీసుకోవాల్సిన విషయాన్ని సీరియస్గా తీసుకుంటారు, జోకుగా తీసుకోవాల్సిన వాటిని జోకుగా తీసుకుంటారు. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, లోకంలో మాట్లాడేవారి తీరు ఎలా ఉన్నా దానిని విని తిరిగి మాట్లాడేవారి యొక్క విధానం తీరు ఎలా ఉన్నా దేవుని బిడ్డలమైన మనము వాక్యానుసారంగా ఆత్మానుసారంగా దేవుని యొక్క మాటలను మనము ప్రతిదీ కూడా జాగ్రత్తగా మనము పరిశీలన చేసుకుంటూ ప్రతి విషయానికి ప్రాముఖ్యతను ఇవ్వాలి. ఈరోజు మన ముఖ్యమైన ధ్యాన అంశము ఏమిటంటే, పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు దేవుడు పలికిన మాటలు అనేకమైనవి ఉన్నవి. అయితే ఈరోజు దేవుని మాటలు వినిచిన నీవు దేవుడు మాట్లాడే ప్రతి మాటను నీవు ఏ విధంగా స్వీకరిస్తున్నావు అంటే, నా ఉద్దేశము ఏమిటి అంటే, దేవుని యొక్క మాటలను మీరు సీరియస్గా తీసుకుంటున్నారా, లైట్గా, సరదాగా, జోక్గా, నిర్లక్ష్యంగా తీసుకుంటున్నారా అనే విషయాన్ని ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం. ఎందుకంటే ఎవడైనా తన నోటికి కళ్ళెము పెట్టుకొనకుండా తన హృదయమును మోసపరుచుకుంటూ భక్తి కలిగిన వాడు అని అనుకోవటము అది వ్యర్థమైన భక్తి అని యాకోబు పత్రికలో మొదటి అధ్యాయంలో మనం చూడవచ్చు. జాగ్రత్తగా గమనించి ప్రియులారా, వ్యభిచారం చేయవద్దని దేవుడే చెప్పాడు, దొంగతనము చేయవద్దని దేవుడే చెప్పాడు. ఇలాంటి వాక్యాలన్నీ మీకు తెలుసు. మరి పురుషులారా, భర్తలారా, మీరు మీ భార్యలను ప్రేమించండి, నిష్ఠూర పెట్టకూడని ఈ మాట కూడా దేవుడే చెప్పాడు. అదేవిధంగా భార్యలారా, మీ భర్తలకు మీరు విధేయత చూపించండి అని ఈ మాట కూడా దేవుడే చెప్పాడు. ఇలా పరిశుద్ధ గ్రంథంలో దేవుడు పలికిన మాటలన్నింటినీ కొంతమంది చాలా సీరియస్గా తీసుకుంటారు. ఇది దేవుడు చెప్పిన మాట కాబట్టి ఈ మాటకు మనం కట్టుబడి ఉండాలి, లోబడి ఉండాలి, జీవించి అట్టి విధంగా మనం బ్రతకాలి అన్నట్టుగా ఆ మాటలను సీరియస్గా తీసుకుంటారు. కాబట్టి అటువారు వాక్యానుసారంగా ఆత్మానుసారంగా జీవించగలుగుతూ దేవుని యొక్క నామాన్ని మహిమపరచగలుగుతారు. జాగ్రత్తగా గమనించండి ప్రియులారా. మరికొందరు దేవుడు పలికిన అన్ని మాటలను వారు సీరియస్గా తీసుకోరు. ప్రతిదీ దేవుడు పలికాడు కాబట్టి ఆ మాట చొప్పున మనం బ్రతకాలి, జీవించాలి, అట్టి విధముగా మనము దేవుని యొక్క నామాన్ని మహిమపరచాలి అన్న కోణంలో చాలా మంది ఆలోచన చేయరు. జాగ్రత్తగా గమనించండి ప్రియులారా. ఉదాహరణగా మనం చూసుకుంటే మత్తయి రాసిన సువార్త 12వ అధ్యాయంలో 36వ వచనంలో, నేను మీతో చెప్పుచున్నది ఏమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున మీరు లెక్క చెప్పవలసి ఉండును అని దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ఎవరిది? దేవుడు పలికిన మాటే కదా. జాగ్రత్తగా గమనించండి. దేవుడు పలికిన ఈ మాటను నువ్వెందుకు నిర్లక్ష్యం చేశావు? వ్యభిచారం చేయవద్దు అన్న వాక్యాన్ని చాలా జాగ్రత్తగా స్వీకరించి నీవు నీ జీవితాన్ని మరి ఆ విషయంలో ఆ నియమాన్ని పాటిస్తూ జాగ్రత్తగా ఉన్నావు, మంచిది. మరి ఈ మాట పలికింది కూడా దేవుడే కదా. ఏంటది? మనుషులు పలుకు ప్రతి వ్యర్థమైన మాటల గురించి విమర్శ దినమున దేవునికి లెక్క అప్పచెప్పాలి. ఈ మాట పలికింది కూడా దేవుడే కదా. ఇలా ఎవరికి వారు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు పలికిన ఆ మాటలన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు ఏ మాట పలికాడో, ఏ ఆజ్ఞ ఇచ్చాడో వాటన్నిటినీ పాటిస్తున్నామా, లేదా కొన్నిటినే పాటిస్తున్నామా, మరి కొన్నిటిని ఎందుకు పాటించడం లేదు, కొన్నిటి విషయంలో జాగ్రత్తగా ఉంటున్నాము, మరి కొన్నిటి విషయంలో ఎందుకు జాగ్రత్తగా ఉండటం లేదు, ఇలా ఏనాడైనా నువ్వు ఆలోచన చేసుకున్నావా? ఆత్మ పరిశీలన చేసుకున్నావా? ఈరోజు దేవుడు నీతోనే చాలా సూటిగా మాట్లాడుతున్నాడు.
జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, చాలా మంది క్రైస్తవులు కొన్ని ఆజ్ఞలను పాటిస్తారు. దేవుడు చెప్పాడు కాబట్టి మనం అలా నడుచుకోవాలి అనే భయాన్ని చూపిస్తూ భక్తిని ప్రార్థిస్తూ ఉంటారు. కానీ మరికొన్ని విషయాల్లో మాత్రము దేవుడు పలికిన మాటలను నిర్లక్ష్యం చూపుతారు. ఆ మాటలను చాలా లైట్గా తీసుకుంటారు, చాలా తేలిగ్గా తీసుకుంటారు. అటు వారు జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డారా, వాక్యానుసారంగా ఆత్మానుసారంగా జీవించలేరు. ఈరోజు చాలా మంది క్రైస్తవులు జాగ్రత్తగా గమనించినట్లయితే లేని వ్యక్తి గురించి చాలా రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. వెనకాల అనేక మంది గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అందులో వాస్తవం ఎంత, అందులో అవాస్తవం ఎంత, అందులో జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డారా, దేవుడు నువ్వు పలికిన మాటలను బట్టి, నువ్వు వినిన మాటలను బట్టి సంతోషించిన విషయం ఏమైనా ఉందా? ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ క్రైస్తవులేంటి, చాలా మంది రోడ్డు మీద, చెట్టు కింద, పొలాల్లో, ఎక్కడైతే పనిచేస్తున్నారో, ఆఫీసులో, ట్రైన్లో, బస్సులో, ఎక్కడైతే కూర్చుంటున్నారో అక్కడ చాలా మంది గురించి లేనిపోనివి మాట్లాడుకుంటూ ఉంటారు. తెలిసి తెలియక మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరో చెప్పిన దాని గురించి అదే సత్యమని ఇతరులకి కూడా వారి నమ్మిన సత్యంగా తెలియపరుస్తూ ఉంటారు. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డారా, అందులో ఏమాత్రము తేడా వచ్చినా దేవుడికి నువ్వు లెక్క అప్పు చెప్పుకోవాల్సిందే అనే విషయాన్ని నువ్వు ఎప్పుడైనా గ్రహించావా? జాగ్రత్తగా గమనించండి. ఆజ్ఞలన్నింటిని పాటిస్తాం. జాగ్రత్తగా గమనించండి ప్రియబిడ్డారా, అది దేవుడు పలికిందే, ఈ మాట కూడా దేవుడు పలికిందే. మరి ఈ మాట విషయానికి వచ్చేసరికి నువ్వెందుకు తేలిగ్గా తీసుకుంటున్నావు? ఇతరుల గురించి ఎందుకు, వారి గురించి నువ్వు ఏమీ తెలియకుండానే ఎందుకు చెడు మాట్లాడుతున్నావు? ఇతరుల జీవితంలో జరిగిన ఆ లోపాలను ఎందుకు ఇతరులకు నువ్వు తెలియపరుస్తున్నావు? జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డారా, ఇలాంటి విషయాలు అనేకమైనవి లేని వ్యక్తి గురించి అక్కడ నీతో ఉన్న వారితో ఎందుకు చర్చిస్తున్నావు? దేవుడు అంటున్నాడు, మనుషులు పలుకు ప్రతి మాటను గురించి విమర్శ దినమున లెక్క అప్పచెప్పవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ విషయంలో దేవుడు పలికిన మాట ఇది కూడా దేవుడు పలికిందే కదా, ఈ మాట దేవుడు పలికిందే అని నువ్వు గ్రహించినట్లయితే మరి ఈ యొక్క మాటను నువ్వెందుకు చాలా తేలికగా తీసుకున్నావు? పరిశుద్ధ గ్రంథంలో ఆజ్ఞలు ఉన్నాయి, జాగ్రత్తగా గమనించ హెచ్చరికలు ఉన్నాయి, దేవుడు పలికిన మాటలు అనేకమైనవి ఉన్నవి. వాటన్నిటిని నువ్వు చాలా చులకనగా చూస్తున్నావా, తేలిగ్గా తీసుకుంటున్నావా?
లేకపోతే దేవుడంటే భయము భక్తి కలిగి ప్రతి ఒక్క మాటను నువ్వు స్వీకరించి అది నా మేలు కొరకే, నా ఆత్మీయ జీవితం కొరకే, నా కుటుంబ శ్రేయస్సు కొరకే, నా సంఘం క్షేమం కొరకే, దేశ క్షేమం కొరకే అని ఆలోచన చేస్తూ దేవుడు చెప్పినట్టుగా ఆ పరిశుద్ధ గ్రంథంలో మరి దేవుడు పలికిన మాటలన్నింటినీ నువ్వు ఆచరిస్తున్నావా అనే విషయాన్ని ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరైతే వాక్యం చదువుతారో ఆ వాక్యము దేవుడు పలికాడు అని గ్రహిస్తారో అప్పుడు వారు భయపడతారు. ఆ వాక్యం చదివేటప్పుడు ఈ మాట దేవుడు పలికాడు కాబట్టి ఈ ఆజ్ఞ విషయంలో, ఈ మాట విషయంలో నేను తప్పిపోయానే అని వారు గ్రహించగలుగుతారు. దుఃఖపడి వారు ధన్యులు, వారు ఓదార్చబడతారని వాక్యము సెలవిస్తుంది. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డారా, నలిగిన హృదయము జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డారా, దేవునికి ఇష్టమైన హృదయం అట్టి వారి ఎడల దేవుడు దృష్టించి ఉన్నాడు. అయ్యో, పరిశుద్ధ గ్రంథంలో దేవుడు పలికిన మాటలన్నిటినీ నేను కొన్నిటిని పాటిస్తున్నాను, కొన్నిటిని పాటించలేకపోతున్నాను. కాబట్టి ఆ పాటించలేని ఆ యొక్క ఆజ్ఞల విషయంలో, ఆ యొక్క వాక్ విషయంలో, మరి ఆ యొక్క హెచ్చరిక విషయంలో నేను తప్పిపోయాను, పడిపోయాను, పాటించలేకపోతున్నాను అని ఏనాడైనా నువ్వు దుఃఖపడేవా? ఏనాడైనా ప్రభు సన్నిధికి వచ్చి నీవు దేవా, ఈ ఆజ్ఞ విషయంలో, నువ్వు పలికిన ఈ యొక్క మాటల విషయంలో నేను నిలబడలేకపోతున్నాను, ఆచరించలేకపోతున్నాను, అదే విధంగా జీవించలేకపోతున్నాను అని నువ్వు దుఃఖపడ్డావా? ఒప్పుకున్నావా? దేవుని దగ్గరికి వచ్చి వాటిని జయించడానికి ఆత్మ సహాయం పొందుకున్నావా? ఎప్పుడైతే నీవు ఏ విధంగా ఆత్మ పరిశీలన చేసుకుంటావో అప్పుడు నీవు ధన్యుడివి, ధన్యురాలివి. దేవుని యొక్క ఆత్మ సహాయం ద్వారా మీరు ఎటునైతే జయించలేకపోతున్నారో వాటిని జయించగలుగుతారు. కాబట్టి వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, నీవు నీ యొక్క నోటి మాటలను బట్టి నువ్వు ఎటువంటి వాడివో అర్థమైపోతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, ప్రతిదీ దేవుడు పలికిన మాటే కదా. మరి ఆ దేవుడు పలికిన మాటలన్నింటినీ నువ్వు ఆచరించాలి కదా. కొన్నిటిని మాత్రమే ఆచరిస్తూ కొన్నిటిని ఆచరించకుండా అదే భక్తి అనుకుంటే ఎలా? అదే జీవితం అనుకుంటే ఎలా?
ఎలా పరలోకానికి వెళ్తావు? దేవుని ఆత్మను పొందుకుంటే ఆ యొక్క బలహీనతలన్నింటినీ నువ్వు జయించగలుగుతావు. దేవుని ఆత్మ సహాయం ద్వారా, ఆ ప్రార్థన నడిపింపు ద్వారా, వాక్యము ద్వారా నీ జీవితాన్ని సరి చేసుకుంటూ లోపానికి చోటు లేకుండా దేవుని యొక్క నామానికి మహిమకరంగా నువ్వు బ్రతుకుతూ గొప్ప సాక్షిగా నువ్వు ఉండగలుగుతావు. కాబట్టి ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు పలికిన ఆ మాటలు నీకు తెలుసు. వాటిలో నువ్వు వేటిని వింటున్నావు, వేటిని పాటిస్తున్నావు, వేటిని ఆచరిస్తున్నావు, మరి వేటిని పాటించటం లేదు, ఎందుకు పాటించటం లేదు, ఎందుకు ఆచరించటం లేదు? ఏనాడైనా ఆలకించావా? జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, దేవుని యొక్క శక్తిని, దైవికమైన శక్తిని, పరిశుద్ధాత్మ శక్తితో మీరు నింపబడినట్లయితే ఏ విధమైన పాపములకు చోటు లేకుండా ఆత్మ నడిపింపు ప్రకారం ప్రార్థిస్తూ, వాక్యము ధ్యానం చేస్తూ, దేవుని యొక్క శక్తి ద్వారా బలహీనతలను, పాపాన్ని, ప్రతి విధమైన చీకటి సాతాను శక్తులను జయిస్తూ దేవుడి కొరకు నువ్వు సాక్షిగా జీవించగలుగుతావు. ఈ మాటలు ఈరోజు దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. కొన్నిటిని పాటించి కొన్నిటిని పాటించకుండా నువ్వు జీవించినట్లయితే నువ్వు భక్తిపరుడు కాదు, నువ్వు క్రైస్తవుడు కాదు. కాబట్టి దేవుడు పలికిన ప్రతి మాటను జాగ్రత్తగా వినాలి, ఆచరించాలి, లోబడాలి, విధేయత చూపించాలి, అట్టి విధంగా నడుచుకోవాలి. అప్పుడు నిన్ను బట్టి దేవుని యొక్క నామానికి మహిమ కలుగుతుంది, నీ సాక్ష్యానికి విలువ ఉంటుంది. నువ్వు నిజమైన క్రైస్తవుడుగా సమాజంలో దేవుడు నిన్ను ఘనపరుస్తూ ఆయన యొక్క నామానికి మహిమకరంగా సాక్షిగా నిలబెట్టి వాడుకుంటాడు. ఈ మాటలు మీకు అర్థమవుతున్నాయి అని నేను నమ్ముచున్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.